హాయ్ అండి, ఊరి నుండి తెచ్చిన కొత్త మట్టి పాత్రలో చేపల పులుసు చేశాను. ఇంకా మరి కొన్ని చేపలని వేపి, ఇంకా ఆ రోజుల్లో మన ముసలోళ్ళు అమ్మమ్మలు ఎక్కువగా కర్రల పొయ్యి మీద వంట, మట్టి పాత్రల కూరలు పులుసులు చేసేవారు కదా, ఆ రుచులే వేరులేండి. అదే మాదిరిగా ఇప్పుడు నేను చేపల పులుసు అయితే మట్టి పాత్రలో చేశాను. ఇంకా ఎక్కడ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి ఇంకా ఈ అందులోకి ఈ చేపలను అయితే వాడాను, టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈరోజు ఆదివారం కదా, మార్కెట్కి అతను మా వారు వెళ్ళి ఇంకా ఫోన్ చేశారు. ఇంకా నాన్ వెజ్లోకి ఇంకా కూర మాంసం తేవాలా చేపలు తేవాలని అంటే నేను చేపలు తీసుకురమ్మని చెప్పాను. అతనైతే ఇంకా మార్కెట్ నుండి చేపలు తీసుకొచ్చారు. ఇంక ఈ చేపలు అయితే చూడడానికి పెద్దగా తాజాగా బాగున్నాయి. ఈ చేపల పేరు కవ్వలు కాలువలు, నాకైతే నోరే తిరగడం లేదండి. మీకు తెలిస్తే కనుక కామెంట్ చేయండి. ఇంకా మా వారైతే చేపలు తేవడమే, ఇంక నేనైతే నీటిలో వేసానండి చేపలు. ఇంకా తర్వాత శుభ్రం చేసుకోవడానికి మొత్తం ఇంకా నీట్గా అన్ని తోక బుర్ర పొట్టు పులక ఇంకా పులుసు అన్నీ నీట్గా అండి తీసేసి శుభ్రం అయితే చేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత చేపలను అయితే ఇక్కడ నేను కొన్ని చేపలను పులుసులో కానీ కొన్ని చేపలు వేపడానికని ఈ విధంగా సైడ్ పెట్టుకున్నానండి. ఇంకా వేపుకోవడానికి అయితే ఇంకా అందులోకి కాస్త పసుపు, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా చేపకైతే బాగా పట్టించి సైడ్ పెట్టుకున్నాను. ఇంకా అలాగే పులుసులో కానీ ఈ విధంగా అండి. ఇంకా తక్కినవి ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు ప్లేట్లో పెట్టుకున్నాను. ఇంకా అలాగే కొత్తిమీర, ఉల్లికాడలు, వెల్లుల్లి కాడలు, ఇంకా అలాగే ముల్లంగి, ఇంకా టమాటాలు ఈ విధంగా అండి అన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను పులుసులోకి కావాల్సిన నేను. ఇప్పుడు తయారు చేసే విధానం చూసేద్దాం. చేపల్లోకి కాస్త పేస్ట్ అండి, జ్యూసీగా రావడం కోసం అయితే ఇక్కడ ఉల్లిపాయలు రెండు మూడు అయితే చిన్న ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్న తరుగు, ఇంకా అల్లం వెల్లుల్లి ఇంకా ఇవన్నీ వేసుకుంటున్నానండి. ఇంకా జీలకర్ర ఒక స్పూన్ వేసుకుని కచ్చాపచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. ఉల్లి పేస్ట్ మెత్తగా కాకుండా ఈ విధంగా కోర్స్గా గ్రైండ్ చేసుకున్నాను. ఇక్కడ ఊరిని తెచ్చిన ఇంకా ఈ మట్టి దాకా అయితే పెట్టుకున్నానండి. ఇంకా సరిపడేలా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆవు నూనె అయితే ఇక్కడ వాడుతున్నానండి చేపల్లోకి. ఇంకా ఆవు నూనె టేస్ట్ అయితే బాగుంటుంది. ఇంకా కాస్త ఆవాలు, ఇంకా జీలకర్ర, పచ్చిమిరపకాయ, కరివేపాకు ఇవన్నీ వేసుకుని లైట్గా వేగించుకుంటున్నాను. మిక్సీ పట్టుకున్న ఉల్లి పేస్ట్ని ఇంకా నూనెలో వేసుకుని కాస్త వేగించుకోవాలి. మట్టి పాత్రను ఇంతకుముందు నేను సీజనింగ్ అయితే చేసుకున్నానండి, ఆయిల్ అంతా రాసి పెట్టుకున్నాను కదా, ఇప్పుడు అయితే ఎండుగా కనిపిస్తుంది. ఇది మట్టి పాత్ర కదా, ఆయిల్ అంతా లాగేసుకున్నట్టుంది. ఇక్కడ మిక్సీ పట్టుకుంటున్నానండి టమాటాలను. ఒక ఐదు టమాటాలు చిన్నవి దేశీ టమాటాలు అయితే తీసుకున్నాను. అవి ఈ విధంగా కట్ చేసి మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుంటున్నాను కచ్చాపచ్చాగా ఇవి కూడాను.
ఇవి ముల్లంగి అండి, ఒక రెండు దుంపలు తీసుకుని కట్ చేసుకున్నాను. ఇంకా అలాగే ఇక్కడ ఉల్లికాడలు, వెల్లుల్లి, పచ్చి వెల్లుల్లి కాడలు అండి, ఇవన్నీ నేను ఆకుకూరలు వేసుకుంటున్నాను. ఇవి కూడా కాస్త లైట్గా వేగనిద్దాం. ఇవి తొందరగా వేగడం కోసం కాస్త ఉప్పు వేసుకుంటున్నాను సరిపడేలా వీటికి. ఉల్లిపాయలు ఇవన్నీ వేగాయండి. ఇప్పుడు ఈ విధంగా సైడ్ చేసుకుంటున్నాను. మధ్యలో టమాటా పేస్ట్ వేసుకుంటున్నాను. ఇంకా అలాగే పసుపు, కారం, ధనియాల పొడి, ఇంకా కాస్త మెంతుల పొడి కూడా వేసుకుంటున్నానండి. అన్నీ సరిపడేలా వేసుకుని ఒకసారి కాస్త వేగనిద్దాం. ఇంకా వీటిలో పులుసులోకి అండి కాస్త అంటే చింతపండు రసం వేసుకోవాలి కదా. చింతపండు అయితే పెద్ద నిమ్మ సైజ్ అంతా చింతపండు తీసుకుని నానబెట్టుకుంటున్నాను. ఇంకా ఈ టమాటా పేస్ట్ అంతా మగ్గిందండి. ఇప్పుడు చేపలను అయితే వేసుకుంటున్నాను. ఇందులో వేసుకొని ఇక్కడ నేను గరిటతో కలపకుండా ఈ విధంగా కుదుపుకుంటున్నానండి. అంటే ఇలా కుద్దాయించుకొని చేపలను అయితే నేను కలుపుకుంటున్నాను. ఇక్కడ నేను గరిటతో కలపకుండా ఈ విధంగా అండి, అంటే చేపలు విరిగిపోతాయి కదా గరిటతో కలిపినట్లయితే, ఈ విధంగా టాస్ చేసుకుంటూ కిందకి మీదకి ఈ విధంగా కలుపుతున్నాను. ఇంకా చింతపండు పులుసు అయితే పిండుకుంటున్నానండి రసాన్ని. తర్వాత కాస్త సరిపడేలా నీరైతే వేసుకుంటున్నాను. ఇక్కడ నేను పులుసు సరిపడేలా వేస్తున్నానండి తగినంత ఉప్పు అయితే. ముందు కూడా వేసుకున్నాను, కాస్త చూసుకుని వేసుకోవాలి. ఇక్కడ నేను గరిటతో పెద్దగా కలపడం లేదండి. ఇంకా నేను మధ్య మధ్యలో అయితే ఈ విధంగా కుండను పట్టుకుని ఇంకా కదుపుతూ ఉన్నాను. ఇంకా పులుసు అయితే మరుగుతుందండి. కాస్త బాగా మరిగిన తర్వాత ఇక్కడ చూసారా ఈ విధంగా ఉంది చేప అయితే. ఇంకా విరగకుండా ఈ విధంగా అండి. ఇంకా ఆ రోజుల్లో ఎక్కువగా అండి అమ్మమ్మ అంటే ముసలాళ్ళు ఎక్కువగా ఏ ఉంటే అవండి కాయగూరలు, ఇంకా ఆకుకూరలు, ఇంకా వంకాయ, ములంకాయ ఇలా చాలా వేసేవారు. ఇంకా ఆ టేస్టే వేరండి. అందులో ఈ చేపల గండి అయితే ఇవే ఇవైతే వాడాను నేను, చాలా బాగుంది ఇంకా కూర అయితేను. ఇంకా చివరిలో నేను ఇక్కడ ఇంటి దగ్గర తయారు చేసిన గరం మసాలా పొడి అయితే వేసి ఇంకా తర్వాత కాస్త కొత్తిమీర వేసుకున్నాను. గరం మసాలా పొడి ఇంకా మీకు ఫుల్ వీడియో కావాలంటే కింద లింక్ ఇస్తాను, చూడండి. ఇంతకుముందు కూడా వీడియో చేశాను. చేపల పులుసు బాగా మరిగిందండి. ఇంకా ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకుని ఇంకా ఇక్కడ మూత అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మసాలా ఫ్లేవర్ అంతా బయటకు వెళ్ళిపోద్ది కదా. ఇంకా తర్వాత తీసి చూసినట్లయితే చూడండి, ఇంకా చూడండి ఇంకా కొత్త కొత్తలాడుతుంది చేపల పులుసు అయితే. ఫ్లేమ్ ఆఫ్ చేసినా సరే ఇంకా ఉడుకుతున్నట్టు కనిపిస్తుంది.
ఎందుకంటే మట్టి పాత్ర ఇంకా వేడైతే ఉంటుంది కాబట్టి ఇంకా ఆ వేడికి అనమాట. ఇంకా చూడండి ఇంకా ఉడికినట్టు కనిపిస్తుంది కదా. నేను ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసుకున్నాను. ఇంకా ఈ విధంగా అండి చివరిగా Mullangi chepala pulusu అయితే ఈ విధంగా తయారు చేసుకున్నాను సింపుల్గా.
ఇంకా చేపల వేపుడు కూడా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. అవి కూడా పిల్లల కోసం అయితే కొన్ని చేస్తున్నాను. ఇంకా ఈ విధంగా అండి కొత్త మట్టి పాత్రలో చేపల పులుసు చేసుకున్నాను. ఇంకా నేను నా చిన్ననాడైతే ఎక్కువగా అండి వేసవికి ఊరికి వెళ్ళినట్లయితే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి ఇంకా అక్కడైతే కొందరు మామలు నెత్తి మీద తట్టబుట్ట వేసుకొని ఇంకా చేపలు అమ్మడానికి వీధి వీధి అండి ఇంకా అమ్మడానికి అయితే వచ్చేవారు. అలా వాళ్ళ దగ్గర చేపలని తీసుకొని అయితే ఇంకా ఆవిడ ఈ విధంగా అయితే ఇంకా ఆవిడ కర్రల మీద వంట మట్టి పాత్రలో అయితే చేపల పులుసు కూరలు చేసేది. ఇంకా ఆవిడ చేసే చేతి వంట అయితే ఆ రుచే వేరండి. ఇంకా ఆ రోజులు తిరిగి రావు. ఇంకా వాళ్ళంత ముసలి కూడా ఇప్పుడు లేరు కదా.
అయితే నేను కిందటిసారి వేసవికి మా ఊరు మా పిన్ని గారి ఇంటికి వెళ్ళక నేనైతే కాశీబుగ్గ సంతలో అయితే మట్టి పాత్రలు తీసుకున్నాను. అలా తీసుకునేవి ఎక్కడ విరిగిపోతాయేమో అనుకుని నేనైతే ఒక బట్టలో కట్టి సూట్ కేసులో పెట్టుకుని కాండ్లా తీసుకొచ్చాను. అలా తీసుకొచ్చినవి పైన పెట్టేశాను. ఇంకా ఇప్పుడు మొన్న సంక్రాంతి పండగ అయితే తీసి అన్నీ సీజనింగ్ చేసుకొని మొదటగా ఒక మట్టి కుండలో పరమాన్నం తయారు చేసుకొని పెద్దలకైతే వడ్డాపన చేశాను. ఇప్పుడు ఈ రెండో మట్టి దాకలో ఇప్పుడు చేపల పులుసు ఈ విధంగా
అమ్మమ్మ గారు చేసే పద్ధతిలో చేపల పులుసు మట్టి పాత్రలో చేసుకుని ఇంకా కొన్ని చేపలు అయితే వేపాను ఈ విధంగా. మరి మీకైతే ఈ వీడియో నచ్చిందా అండి? నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయగలరు.